రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో రైతు వేదికలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి కార్యక్రమం ద్వారా గ్రామాల్లో భూ సమస్యలను పరిష్కారం దిశగా రెవెన్యూ సదస్సులు గంభీరావుపేట, శ్రీనివాసపురం, కొలమద్ది గ్రామాలలో ఏర్పాటు చేసి ఆ భూ సమస్యలను తహసీల్దార్ మారుతిరెడ్డికి రైతులు, భూ యాజమాన్యులు దరఖాస్తులు, భూ సమస్యలను అర్జీల ద్వారా పరిష్కారం కోసం దరఖాస్తులు తహసీల్దార్ మారుతిరెడ్డికి వినతి అందించి వారి వారి సమస్యలను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా భూ హక్కులు కలిగి పట్టా పాస్బుక్లో తప్పు ఒప్పులు ఉన్న విస్తీర్ణంలో హెచ్చుతగ్గులు ఉన్న కొనుగోలు చేసి పాస్బుక్లు ఎక్కించుకోకుండా ఉండడం, అసైన్డ్ ల్యాండ్ వంటి సమస్యలు ఉన్నా వాటిపై విచారణ చేపట్టి భూభారతి చట్టం ద్వారా సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో tahsildar Maruthireddy, RI, senior assistant revenue సిబ్బంది, మాజీ sarpanch Akkapelli Balaiah, single window director Rajveer, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సుకు వచ్చేసినటువంటి శ్రీనివాసపురం మరియు గంభీరావుపేట గ్రామ రైతులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన తెలంగాణ ప్రభుత్వం ధరణి స్థానంలో ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టాన్ని 2025 చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా రైతులకు భూముల మీద ఉన్నటువంటి సమస్యలను తీర్చడం కొరకు నూతన చట్టాన్ని తీసుకువచ్చినందున ఇట్టి చట్ట క్రమంగా ప్రభుత్వము ఇప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సులలో రైతులు, పట్టాదారులు వారికి ఉన్న భూముల మీద ఉన్న సమస్యల మీద ఏమైనా వారి యొక్క భూములు కొనుగోలు చేసి క్రయ విక్రయాలు చేసి ఏమైనా ఎక్కకుండా ఉన్నా, వాటిలలో తప్పులున్నా, పాస్బుక్లలో ఏమైనా తప్పులున్నా, విస్తీర్ణంలో హెచ్చుతగ్గులున్నా, ఇంకా ఎటువంటి పొరపాట్లున్నా, ఏమైనా తప్పులున్నా, ఇంకా వారు కొనుక్కొని ఎక్కించుకోకుండా కూడా అటువంటి సాదా ప్రభుత్వం ద్వారా కొనుక్కొని కూడా ఏమైనా ఎక్కించుకోకుండా ఉన్నా కూడా అటువంటి వాటికి మరియు అసైన్మెంట్ ల్యాండ్లకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఇట్టి సదస్సులలో వారి యొక్క ఆర్జీనితో పాటు వారి వద్ద ఉన్న ఆధారాలతో వస్తే అటు వాటిని మనం పరిష్కారం చేసి వారికి భూ సమస్యలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేపడుతున్నందున.